Hi all, Karthika Masam special no onion no గార్లిక్తో బీరకాయ కాబోలి శనగల కర్రీ ఎప్పుడైనా తిన్నారా? చాలా బాగుంటుంది. విత్ గ్రేవీతో చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం ముందు రోజు నైటే ఒక కప్పు వరకు కాబోలి శనగలు తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. పొద్దున్నే దీన్ని 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బీరకాయని పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద సైజు టమాటా కూడా తీసుకొని చాలా సన్నగా అంటే సన్నగా కట్ చేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న కాబోలి శనగల్లో నుండి ఒక 2-3 స్పూన్ల కాబోలి శనగలు తీసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ కింద పేస్ట్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి టమాటా మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ టమాటా మగ్గిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని బీరకాయలు మెత్తబడేంత వరకు మగ్గనివ్వాలి. బీరకాయలో ఉండే వాటర్తోనే బీరకాయ అంతా ఉడికిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గనిస్తే ఇంత మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న కాబోలి శనగలు కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. చూడండి, కాబోలి శనగలు ఇంత మెత్తగా ఉడికిపోయాయి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ పేస్ట్ కూడా వేసేసుకుంటే మనకి చిక్కటి గ్రేవీ వస్తుంది. ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఒక్క 5 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చి చివరిలో కొత్తిమీర జల్లేసుకొని దించేసుకుంటే అంతేనండి. చపాతీల్లోకి రైస్లోకి పర్ఫెక్ట్గా ఉండే కాబోలీ శనగలు బీరకాయ కర్రీ రెడీ. ఎంతో బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe my channel.